Hi friends, welcome to Amaravati Ground Report channel. ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకు వచ్చాం. Secretariat వెనకాల ఉండే ప్రదేశంలో, అంటే పాస్ట్లో P4 event జరిగిన ఏరియాలోనే పీఎం మోడీ గారి అమరావతి క్యాపిటల్ రీలాంచ్ ఈవెంట్కి సంబంధించి పనులు ఫుల్ స్పీడ్లో జరుగుతున్నాయి. ఈ స్థలాన్ని చూస్తే ఒక పెద్ద మైదానంలో tractors, JCBs, tent setup, fencing, lighting works అన్నీ కూడా రౌండ్ the clock నడుస్తున్నాయి. అఫీషియల్స్ చెప్పినట్టు approx 2 to 3 lakhs people ఇక్కడికి రావడానికి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ ఈవెంట్కి టోటల్ 250 acres area prepare చేయడం స్టార్ట్ అయింది. ఈ ఈవెంట్లో పీఎం మోడీ గారు అమరావతి క్యాపిటల్లో కన్స్ట్రక్షన్ వర్క్స్ ని మళ్ళీ స్టార్ట్ చేయడం కోసం ఫౌండేషన్ స్టోన్ పెట్టబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో వికాసంకి మరొక ఇంపార్టెంట్ స్టెప్ లాగా చూడొచ్చు. గవర్నమెంట్ రీసెంట్గా 37,700 crores వాడుకకు టెండర్ అప్రూవ్ చేసింది. Roads, housing, government buildings, educational institutions లాంటి కీ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ కోసం. ఈ 3 ఇయర్స్లో అమరావతిని వరల్డ్ క్లాస్ క్యాపిటల్ సిటీ లాగా డెవలప్ చేయడం గోల్గా సెట్ చేశారు. ఈ క్యాపిటల్ రీలాంచ్ ఈవెంట్తో అమరావతిలో infrastructure development, real estate momentum, employment opportunities, long term population planning, 3.5 million population target పెట్టుకున్నారు 2050 కల్లా. 1.5 మిలియన్ జాబ్స్ క్రియేట్ చేయడం కోసం ప్లాన్లో ఉన్నారు. ఈ ఈవెంట్ పొలిటికల్గా కూడా చాలా కీ మూమెంట్. అమరావతిని క్యాపిటల్గా ఎస్టాబ్లిష్ చేయడంలో ఉన్న డౌట్స్, డీసెంట్రలైజేషన్ కన్ఫ్యూజన్ని క్లియర్ చేయడానికి ఈ ఫౌండేషన్ స్టోన్ ఒక క్లియర్ మెసేజ్ లాగా చూడొచ్చు. సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా హైయెస్ట్ లెవెల్లో జరుగుతున్నాయి. SPG, CRPF and local police full కోఆర్డినేషన్తో ground మీద యాక్టివ్గా పనిచేస్తున్నారు. Lighting, media enclosures, guest zones, VIP barricading అన్ని ప్లానింగ్లో పర్ఫెక్ట్గా నడుస్తున్నాయి. పార్కింగ్ ఫెసిలిటీస్కి సంబంధించి రిపోర్ట్స్ ప్రకారం క్రౌడ్ని బాగా మేనేజ్ చేయడానికి 8 సపరేట్ యాక్సెస్ రూట్స్ ప్లాన్ చేస్తున్నారు. జనరల్ పబ్లిక్, విఐపీస్, స్టాఫ్ అందరికీ డిఫరెంట్ ఎంట్రీ, ఎగ్జిట్ రూట్స్ ఉండొచ్చు. స్మూత్ ట్రాఫిక్ ఫ్లో అండ్ సేఫ్టీకి ఫోకస్ చేస్తున్నారు. దో ఎగ్జాక్ట్ పార్కింగ్ లొకేషన్స్ ఇంకా అనౌన్స్ చేయలేదు. లోకల్ అఫీషియల్స్ చెప్పినట్టు traffic plans and parking zones ఫుల్గా ఆర్గనైజ్ చేస్తున్నారు.
ఈ వీడియోలో చూసినట్టు ఫుల్ గ్రౌండ్ లెవెలింగ్ వర్క్స్ అయితే బాగా జరుగుతున్నాయి. వర్కర్స్తో మాట్లాడినప్పుడు తెలిసింది ఏంటంటే, అప్కమింగ్ డేస్లో ఈవెంట్కి అఫీషియల్ కన్ఫర్మేషన్ వస్తుందని. ఇంకా కన్ఫర్మేషన్ అయితే రాలేదు ఏ రోజు పీఎం గారు విజిట్ చేస్తున్నారని. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్లో తప్పకుండా చెప్పండి. మీ థాట్స్ చాలా వాల్యుబుల్ అమరావతికి సపోర్ట్ ఇవ్వడానికి. జెన్యున్ అప్డేట్స్ని షేర్ చేయడం మా లక్ష్యం. లైక్ చేయండి, మన అమరావతి గ్రౌండ్ రిపోర్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక అమరావతి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Until then, thanks for watching the video. Bye.